తండ్రి గెలుపు కోసం తనయులు ప్రచారం. రానున్న ఎన్నికల్లో టీడీపీ పార్టీని ఆదరించండి. టీడీపీలో చేరిన అరవై వైసీపీ కుటుంబాలు. భారీ గజమాలతో ఘన స్వాగతం పలికిన టీడీపీ శ్రేణులు. రాష్ట్రం అభివృద్ధి చంద్రబాబుతోనే సాధ్యం. మాజీ మంత్రి అమర్నాథ్ రెడ్డి, ఎంపీ అభ్యర్థి దగ్గుమల్ల ప్రసాదరావు. రానున్న ఎన్నికల్లో నా తండ్రి థామస్ను ఎమ్మెల్యేగా ఆశీర్వదించండి. నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తాం. థామస్ తనయుడు రాహుల్. చిత్తూరు జిల్లా గంగాధర నెల్లూరు నియోజకవర్గ మండలం ఎస్ఆర్పురం మండలం శెట్టివానంతం వేణుగోపాలపురం పంచాయతీలో బాబు సూరిటీ భవిష్యత్ గ్యారంటీ కార్యక్రమం మండల అధ్యక్షులు జయశంకర్ నాయుడు ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా చిత్తూరు జిల్లా పార్లమెంట్ అభ్యర్థి దగ్గుమల్ల ప్రసాదరావు, మాజీ మంత్రి పలమనేరు ఎమ్మెల్యే అభ్యర్థి అమర్నాథ్ రెడ్డి, నియోజకవర్గ ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి థామస్ తనయుడు రాహుల్, ఎంపీ అభ్యర్థి తనయుడు రాధే పాల్గొన్నారు. వీరికి టీడీపీ, జనసేన, బీజేపీ శ్రేణులు భారీ క్రెయిన్ ద్వారా గజమాలతో పూలబాట వేసి ఘనస్వాగతం పలికారు. అనంతరం ఇంటింటికి వెళ్లి రానున్న ఎన్నికల్లో ఉమ్మడి పార్టీకి ఓటేసి గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి సోదరుడు నిధి, నియోజకవర్గ ఎస్సీ సెల్ ప్రధాన కార్యదర్శి కుమార్, మండల బీసీ సెల్ అధ్యక్షులు హేమాద్రి యాదవ్, మండల ఉపాధ్యక్షులు నిరంజన్ రెడ్డి, నియోజకవర్గ ఎస్సీ సెల్ అధ్యక్షులు గుండయ్య, మండల ప్రధాన కార్యదర్శి దాము, మోహన్, మురళి, లోకనాథన్ రెడ్డి, సూరిరెడ్డి, మధు, యోనా, గురు, టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
వీళ్ళ ముఖ్యంగా ఏంటంటే గెలుపుకండి. గత ప్రభుత్వం తల లేని మొండెంలా ఉంది. మరి ఒకసారి అనుకుంటే కాళ్ళు కూడా లేని మొండెం చూడాలని మీరు అనుకుంటే వాళ్ళకి చేయండి, లేదంటే తలను తెచ్చి పెట్టుకుందాం, లేకపోతే అభివృద్ధిని తెచ్చుకుందాం. నెక్స్ట్ టెన్ ఫిఫ్టీన్ ఇయర్స్ వరకు కూడా మనకి ఇలాంటి ప్రాబ్లం లేకుండా.
రైట్, అంటే తిరుపతి, చిత్తూరు ఈ రెండు రెండు పార్లమెంట్ సెగ్మెంట్లే కాదు, మొత్తం ఆంధ్రప్రదేశ్.
పార్టీలోకి ఆహ్వానించుకుంటూ, ముఖ్యంగా నిన్న ఒక మొన్న ఒక దురదృష్టకరమైన సంఘటన జరిగింది. థామస్ గారు ఇక్కడ ప్రచారం ముగించుకొని చెన్నైకి వెళ్ళే సందర్భంలో దారిలో ఒక యాక్సిడెంట్ కావడం, అది రెగ్యులర్ మామూలు జరిగిన యాక్సిడెంటా లేదంటే ఆ ట్రిప్పర్ రోల్ ఇంటెన్షనల్గా చేసిందా అనేది ఆ పోలీసు తీసుకుంటుంది. అయితే ఏమైనా ఎన్నికల సమయంలో ఇటువంటిది కొంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి. ఎందుకంటే థామస్ గారు నియోజకవర్గంలో బాగా విగ్రస్గా తిరుగుతూ ఉన్నారు. ఈ సందర్భంలో ఈ విధంగా జరగడం అనేది కొంత ఇబ్బందికరమైన పరిస్థితి. అయినా కూడా థామస్ గారు ఈరోజు రేపు వస్తున్నారు, మళ్ళీ కూడా నియోజకవర్గానికి వచ్చి ఇక్కడి నుంచి నేను ఇట్లనే తిరుగుతానని కూడా చెప్తా ఉన్నారు.
కాబట్టి ఆయన బాగా కావాలని, త్వరలో కోలుకోవాలని భగవంతుని మేమందరం కూడా ప్రార్థిస్తున్నాం. నేను ఇక్కడ ఉన్నటువంటి పార్టీ శ్రేణులకు తెలియజేసేది కూడా ఈ సందర్భంలో అందరూ ఒకటిగా పార్టీ కోసం, ఎందుకంటే పార్టీ అభ్యర్థిగా ఆయన కొంత ఈ సంఘటన జరిగిన తర్వాత అందరం కూడా పార్టీ అందరిలో ఉండే వాళ్ళందరూ కూడా ఒక ఏకతాటి పైన వచ్చి అభ్యర్థి మనమే అనే విధంగా ముందుకు వెళ్ళాలి. అదేవిధంగా మన పార్లమెంటుకు పోటీ చేసేటువంటి ప్రసాదరావు గారు కూడా ఇక్కడే ఉన్నారు కాబట్టి ఆయన కూడా కొంత ఎక్కువ సమయము ఈ నియోజకవర్గం పైన కూడా ప్రత్యేకమైనటువంటి దృష్టి పెట్టాల్సినటువంటి పరిస్థితి కూడా ఉంది. ఎందుకంటే ఇక్కడ శాసనసభకు పోటీ చేసే అభ్యర్థి కొంత పూర్తి స్థాయిలో ఇంకా కొన్ని రోజులు రెస్ట్ కావాలా, మరి ఎక్కువ జర్నీ చేసినా కొంత ఇబ్బంది ఉంటుంది కాబట్టి ఆయన ఎక్కువ సమయం ఇక్కడ పెట్టడం కూడా జరుగుతుంది. అదేవిధంగా పక్కనున్నటువంటి మేమందరం కూడా పక్కనున్నటువంటి మేమందరం కూడా ఏ సమయంలో ఎప్పుడు అవసరం వచ్చినా ఈ నియోజకవర్గ పార్టీ శ్రేణులకు అందరికి కూడా అందుబాటులో ఉంటాం. ఎప్పుడు చెప్పినా కూడా ఈ నియోజకవర్గంలో తిరగడానికి మేమందరం కూడా ఎన్నికలప్పుడు ఏ రకమైనటువంటి సహాయ సహకారాలు కావాలన్నా కూడా మేము ముందుకు వచ్చి తిరగడం జరుగుతుందని చెప్పి తెలియజేసుకుంటూ ఇక్కడ మంచి మెజారిటీతో గెలిపించడానికి ఒక మంచి అవకాశం ఈరోజు. ఎందుకంటే గతంలో ఎప్పుడూ ఈ నియోజకవర్గంలో ఇంత పాజిటివ్ సిగ్నల్స్ నాకు కనపడలే. చాలామంది వాలంటీర్గా మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వదిలిపెట్టి తెలుగుదేశం పార్టీలో చేరాలనుకుంటున్నాం. ఆ పార్టీ విధానాలు కానీ జగన్మోహన్ రెడ్డి యొక్క ఆలోచనలు కానీ మాకు నచ్చడం లేదు. పూర్తిగా అభివృద్ధి కుంటుపడేటువంటి పరిస్థితి ఉంది. ముఖ్యంగా ఈ నియోజకవర్గంలో జరుగుతూ ఉండేటువంటి పరిణామాలు దృష్టిలో పెట్టుకొని అందరూ కూడా తెలుగుదేశం పార్టీని బలపరచాలా, తెలుగుదేశం పార్టీ అభ్యర్థిని గెలిపించాలనేటువంటి ఆలోచనతో ఉన్నారు. వాళ్ళందరినీ కూడా పార్టీలోకి తీసుకోవడానికి వాళ్ళతో కూడా కలిసి మనం ముందుకెళ్తే ఈ నియోజకవర్గంలో ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ జెండా ఎగరవేయడం ఖాయం. కాబట్టి అటు పార్లమెంటుకు ఇటు అసెంబ్లీకి రెండూ కూడా సైకిల్ గుర్తుపైనేసి అసెంబ్లీకి మన థామస్ గారికి, అదేవిధంగా పార్లమెంటుకు ప్రసాదరావు గారికి. ఎందుకంటే ప్రసాదరావు గారి గురించి ప్రత్యేకంగా చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ఆయన బాగా చదువుకున్నటువంటి వ్యక్తి చదువుకున్నటువంటి వ్యక్తి ఐఆర్ఎస్లో ఉం చేస్తూ జాయింట్ కమిషనర్ ఇన్కమ్ ట్యాక్స్గా ఉండి వాలంటీర్ రిటైర్మెంట్ తీసుకొని ఈరోజు ఎన్నికల్లో పోటీ చేయడానికి ముందుకు వచ్చారు. మనకు
దానిలో థామస్ గారు చిన్న యాక్సిడెంట్కి గురయ్యి రాలేని పక్షంలో ఉన్నారు. ఆయన ఒకటి రెండు రోజుల్లో స్పీడ్గా రికవర్ అయిపోయి మళ్ళీ వస్తు రావాలని మనం దేవుని ప్రార్థిస్తా ఉన్నాం. ఈ లోపు ఇక్కడున్న కార్యక్రమాలు జరపడానికి నేను ఎంపీ అభ్యర్థిగా నేను కూడా ఎక్కువ ఫోకస్ చేస్తున్నాను. అయితే నాకు కొత్త కాబట్టి నేను అమర్నాథ్ రెడ్డి గారు ఇక్కడ ఆల్రెడీ ఈయనకున్న సంబంధాలు, తర్వాత ఈయన ఏడు నియోజకవర్గాల్లో ఆయనకున్న పార్టీ అధ్యక్షులు కూడా చేశారు కాబట్టి ఆయనకున్న పరిచయాలతోటి ఆయన కూడా తీసుకొచ్చి ఆయన నియోజకవర్గం కాకుండా బయట నియోజకవర్గాల్లో కూడా కొంచెం హెల్ప్ చేయమని అడుగుతున్నాం. సో that ఏంటంటే మాకు మా దీన్ని కొత్తదనాన్ని పోతుంది, ఆయన పరిచయంతో అవుతుంది. ఈ లోపు మేము తిరిగే లోపు థామస్ గారు వచ్చేస్తారు. థామస్ గారు వచ్చే లోపు రెగ్యులర్. అలాగే మీ అందరికీ తెలుసు, ఈ నియోజకవర్గంలో గత రెండు మూడు టర్ములుగా మనకి తెలుగుదేశం పార్టీ ఈసారి పాజిటివ్ సిగ్నల్స్ వస్తున్నాయి. అతి ఖచ్చితంగా ఇక్కడ తెలుగుదేశం పార్టీ గెలిచే అవకాశాలు ఉన్నాయి, గెలుస్తుంది కూడా. కాబట్టి అందరూ కృషి చేసి ఎంపీ అభ్యర్థికి, తర్వాత అసెంబ్లీ అభ్యర్థికి కూడా ఓట్లు వేసి ఇక్కడ గెలిపిస్తే మన నియోజకవర్గం, అసెంబ్లీ నియోజకవర్గం, పార్లమెంట్ నియోజకవర్గం కూడా అభివృద్ధి చేసుకుంటారు.